శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో నిర్వహించనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను భక్తుల మనోభావాలకు అనుగుణంగా భక్తి పారవస్యంతో సజావుగా నిర్వహించాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు సమర్థవంతంగా చేపట్టాలని స్పష్టం చేశారు. శ్రీశైలంలోని సదాశివయ్య భవన్లోని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, దేవాదాయ శాఖ commissioner Ramachandra Mohan, ex officio principal secretary Hari Jawaharlal, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి కలిసి సుదీర్ఘంగా సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్, శ్రీశైలం దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా ఈ ఆ, ఈ ప్రాబ్లం రాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి అంబులెన్సెస్, ట్రాఫిక్ సమస్య అంటే అరౌండ్ నాకు తెలిసి ఇక్కడ ట్వంటీ సెవెన్ ఏకర్స్ ఒక
స్వీకరించిన దీక్షా భక్తులు ఈ బ్రహ్మోత్సవాలలోనే శ్రీ స్వామివారికి జ్యోతిర్ముడిని సమర్పించి దీక్షా విరమణం చేస్తారు. దీక్షా.
అదొకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే
ఏరియాలో strategic.
Almost all police department వాళ్ళకి దగ్గర దగ్గర వస్తున్నాయి వస్తున్నాయి అన్నది కూడా మానిటరింగ్ అనేది.
మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది అనేది మీ అందరికీ తెలుసు. ఉదాహరణకి మనకు ఉండేటటువంటి గోదావరి పుష్కరాల్లో గత సంవత్సరం లాస్ట్ టైం పన్నెండు సంవత్సరాల ముందు జరిగినటువంటి దాంట్లో నాలుగు కోట్లు వస్తే ఈసారి ఎనిమిది కోట్ల నుంచి పది కోట్లకి తయారవుతున్నాం. లాస్ట్ టైం మీరు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం చూసినట్టయితే దానికంటే రెండింతలు వచ్చినా ఆశ్చర్యపడ.
గతంలో చేసినటువంటి అనుభవంలో ఆ అనుభవాలలో నేర్పినటువంటి పాఠాలన్నీ కూడా ఏ విధంగా సరిదిద్దుకోవాలి, అప్పుడు జరిగినటువంటి తప్పులు మళ్ళీ ఇప్పుడు జరగొద్దు అనే ఉద్దేశంతో చాలాసేపు కూడా అన్ని విషయాలు కూడా ఇక్కడికి వచ్చినటువంటి పైన వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరూ కూడా లాస్ట్ టైం పోయిన నెల తొమ్మిదో తారీఖున కూడా రివ్యూ చేసుకోవడం వల్ల.
దర్శన్ మాక్సిమం ఫెసిలిటేట్ చేస్తాం సార్, ఇష్యూ లేకుండా విత్ ఇన్ సెకండ్స్ సెకండ్స్లో వెళ్తారు. ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకుండా ఫెసిలిటేట్ చేస్తాం. విఐపీస్ కూడా ఫెసిలిటేట్ చేస్తాం. Drinking water and.